సహస్రను పద్మాక్షి వసుధ ఇద్దరూ కలిసి ఊరి చివర ఉన్న గ్రామ దేవత గుడికి తీసుకెళ్తారు ఇక అక్కడ సహస్రతో గ్రామ దేవతకు పూజ జరిపిస్తూ ఉంటారు ఇక సహస్ర గ్రామ దేవతకు పూజ చేసి దీపం పెడుతుంది ఇక మరోవైపు విహారి ఇంట్లో దేవుడికి పూజ చేస్తూ ఉంటాడు ఇంకా అప్పుడే అనుకోకుండా గాలి వస్తూ ఉంటుంది గాలికి దేవుడు ఫోటో కింద పడిపోతుంది ఇక దేవుడు ఫోటో కింద పడటంతో ఏమైనా టెన్షన్ పడుతూ ఇదేంటి నాన్న పెళ్లికి ముందు దేవుడు ఫోటో కింద పడిపోయింది ఇదేదో అప్సక్నోలా ఉంది అని చెప్పి విహారీకి చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇంకా మరోవైపు సహస్ర దేవత దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వస్తుంది ఈ గడియల్లో నీకు పెళ్ళి జరగదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ మాట విని సహస్ర ఒక్కసారి షాక్ అవుతుంది ఇక వసుదా ఒంటి మీదకి దేవుడు వచ్చిన ఆవిడ దగ్గరకు వెళ్ళి ఆల్రెడీ ముడిపడిపోయింది అంటున్నారు దానికి అర్థం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈ అమ్మాయి ఎవరితో అయితే బంధాన్ని కలుపుకోవాలనుకుంటుందో అతనికి మరొక అమ్మాయితో ముడిపడిపోయింది అని చెప్పి దేవుడు ఒంటి మీదకు వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటుంది ఆ మాట విని పద్మాక్షి ఇంకా సహస్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు ఇక అప్పుడే మన కళ్ళకు విహరి కనక మహాలక్ష్మిల పెళ్లి జరగటం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో కనక మహాలక్ష్మికి విహారీకి పెళ్లి జరిగిన విషయం బయటకు వచ్చేస్తుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్